గుత్తి వంకాయ కూర నా స్టైల్ ఎలా వండుతానో చూడండి. ఇది ఒక ఉల్లిపాయ, పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఇది కూడా మిక్సీ పట్టాను. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, ఒక స్టార్ పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసి మిక్సీ పట్టాను. ఇవి కాకుండా పసుపు, ఉప్పు, కారం అవి కామన్ వేసుకుంటాం కదా, అవి వేసి ఎలా వండాలో చూపిస్తాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసుకుందాం. ఇది కూడా వేపుకుందాం బాగా. 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. 1 స్పూను పసుపు వేసుకుందాం. ఒక 2 స్పూన్లు కారం. ఇప్పుడు గరం మసాలా వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా కోసుకున్నాను ఈ వంకాయని. దీని మధ్యన మనం తయారు చేసుకున్న ఈ మసాలా దీంట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్లోని ఇలా మొత్తం ఫుల్గా పెట్టేసుకోవాలి. ఇట్లా ఇది కూడా అంతే. మనం ముందుగా వేపుకున్న ఈ మసాలా ఉంది కదా, ఇది ఈ వీటిలో ఇలా కట్ చేసుకుని ఫుల్గా పెట్టుకోవాలి. ఇంకా ఇది మిగిలింది, ముందు ఇవి వేపుకుందాం. వేపుకున్నాక తర్వాత ఇది కూడా వేసేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇలా నూనెలో వేపుకోవాలి ముందు.
ఇట్లా తిరగేసుకుంటూ ముందు ఇవి మెత్తగా అయ్యేటట్టుగా వేపుకోవాలి. ఇది కట్ చేసినప్పుడు ముక్క వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా లేతవి వంకాయలు. కొంచెం కొంచెం సైజు కొంచెం పెద్దగా ఉన్నా కానీ చాలా లేతగా ఉన్నాయి తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలు గుత్తి వంకాయలకి చాలా టేస్ట్గా ఉంటుంది వండుకుంటే. మిగిలిన మసాలా ఉంది కదా, ఇది వేసేసుకో. బాగా ఎగిపోయింది ఎర్రగా. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. మధ్యలో తిప్పుకోవచ్చు. మూత పెట్టేశాక కాసేపు అయినాక మళ్ళీ తిప్పాలి ఒకసారి, అటు ఇటు తిప్పుకుందాం. అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. నూనె అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుని ఆ స్మెల్ అది బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. వంకాయ కూర చాలా బాగా రెడీ అయింది. దగ్గరగా వచ్చింది ఊరిపంతా. పెట్టుకొని తిందాం ఎలా ఉందో. వంకాయ చాలా మెత్తగా ఉడికిపోయింది చూడండి, ఎంత బాగా ఉడికిందో. చాలా బాగా ఉడికింది. మసాలాలన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అంతా సరిపోయింది, బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగే.